ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టుకోలేరు అన్న చందంగా వ్యవహరించారు ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు. ఎట్టకేలకు నిందితులను పట్టుకోవడం జరిగిందని బాన్సువాడ డీఎస్పీ జగన్నాథ్ రెడ్డి తెలిపారు. కుటుంబ సభ్యులందరికీ అన్నం పెట్టే సంస్థకే ద్రోహం చేసిన నిందితుల పట్ల తోటి ఉద్యోగులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సొంతింటి దొంగలను పట్టుకున్న పోలీసులను అభినందిస్తున్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ BSNL tower బ్యాటరీలను దొంగలించిన ఐదుగురు దొంగలను, బ్యాటరీలను కొనుగోలు చేసిన వ్యక్తిని 1,50,000 నగదు, ఒక టాటా ఆల్ట్రోజ్ కార్, ఒక టాటా ఏస్ వాహనాన్ని పట్టుకున్నట్లు బాన్సువాడ డీఎస్పీ జగన్నాథ్ రెడ్డి తెలిపారు. బాన్సువాడ సమీపంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా వారు తమ కారును ఆపకుండా అనుమానాస్పదంగా పారిపోతుండగా వెంబడించి కొద్ది దూరంలోనే పట్టుకున్నామని బాన్సువాడ డీఎస్పీ జగన్నాథ్ రెడ్డి తెలిపారు. ఇందులో ఇద్దరు BSNL టవర్ల సూపర్వైజర్లుగా విధులు నిర్వహిస్తున్నారని, ఒకరు గడ్డిని శుభ్రం చేసే ఉద్యోగి ఉన్నట్లు, వీరు మరో ముగ్గురు కూలీలను తీసుకుని 9 గ్రామాలలోని 10 BSNL టవర్లలో 264 బ్యాటరీలను దొంగలించారని, దొంగలించిన బ్యాటరీలను కామారెడ్డిలో కలీం అనే పాత ఇనుప సామాన్ల దుకాణంలో అమ్మగా అతడి వద్ద నుండి 72 బ్యాటరీలు, టాటా ఏస్ వాహనం స్వాధీనం చేసుకున్నామని, కలీం మిగతా బ్యాటరీలను ముషీర్ నగర్, హైదరాబాద్లో గల పాత బ్యాటరీల దుకాణంలో అమ్మగా అతని వద్ద నుండి 1,50,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామని, మొత్తం చోరీ సొత్తు సుమారు 6 లక్షల రూపాయల వరకు ఉంటుందని డీఎస్పీ తెలిపారు.
Banswada police team vehicle checking చేస్తుంటే అందులో ఒక కారు ఆపడానికి ప్రయత్నం చేసినప్పుడు అందులో ఒక 5 మంది వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళను పట్టుకొని విచారించగా వాళ్ళ పేర్లు ఊడెం అరుణకుమార్ ఈయన BSNL tower supervisor ఈయన ఒకతను, రెండవ అతను బోడమీది రవి, ఈయననేమో గ్రాస్ క్లీనింగ్ కాంట్రాక్టర్, మన టవర్స్ దగ్గర గ్రాసు అదంతా క్లీన్ చేసే కాంట్రాక్టర్ ఈయన. మూడవ అతను వచ్చేసి గొలుసులింగము లేబర్ ఈయన, జువ్వాడి గ్రామము, గాంధారి మండలం. అదేవిధంగా నాలుగవ వ్యక్తి వచ్చేసి మ్యాతరి సాయిలు, ఈయన కూడా కూలి, జువ్వాడి గ్రామము, గాంధారి మండలం. ఐదవ వ్యక్తి గైని మైసయ్య, ఇతను కూడా కూలి. సో వీళ్ళందరూ కూడా జువ్వాడి గ్రామము, గాంధారి. ఇతంది ఊడెం అరుణకుమార్ మాత్రం నారాయణపూరు, ఎల్లారెడ్డిపేట మండలం, రాజన్న సిరిసిల్ల ఈయన. అదేవిధంగా రవిది చేపూరు గ్రామం, ఆర్మూరు మండలం. సో వీళ్ళు ఈ సూపర్వైజర్లు ఇద్దరూ కూడా చాలా టవర్లలో, మన టవర్లు BSNL టవర్లలో ఉన్న బ్యాటరీలను పనిచేసే వాటిని, పనిచేయకుండా కొన్ని ఇదైన వాటిని కూడా ఈ లేబరు వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి లేబరు సహాయంతో కారు ఒకటి, అదేవిధంగా ఇంకొక టాటా ఏస్ వాహనాన్ని ఉపయోగించుకొని ఆ టవర్ల దగ్గర ఉన్న బ్యాటరీలన్నింటినీ కూడా దొంగతనంగా తీసుకుపోయి కలీం ఈ స్క్రాప్ షాప్ ఇది కామారెడ్డిలో స్క్రాప్ షాప్ ఉంటుంది. ఆ బ్యాటరీలన్నింటినీ కూడా అక్కడ అమ్మడం జరిగింది. అమ్మినందుకు గాను మొత్తము ఈ ఐదుగురు కలిసి 264 బ్యాటరీలను దొంగతనం చేసి ఈ కలీం దగ్గర దాదాపు 10 గ్రామాల్లో పోయినాయి. మన మొత్తం కామారెడ్డి జిల్లాలో మన డివిజను, ఎల్లారెడ్డి ఇవన్నీ కలిపేసి దాదాపు ఒక 10 గ్రామాల్లో బిఎస్ఎన్ఎల్ టవర్లలో 264 బ్యాటరీలు ఇక్కడ అమ్మడం జరిగింది. అందులో నుండి మేము 72 బ్యాటరీలను మరియు ఒక టాటా ఏస్ వాహనము మరియు కారు ఇవన్నింటినీ కూడా రికవరీ చేయడం జరిగింది. మరియు అతను మిగిలిన బ్యాటరీలను ఈ ముషీరాబాద్లో పాత ఏదైతే బ్యాటరీ షాపులు ఉంటాయి కొన్ని, వాటిలో అమ్మడం జరిగింది. ఆ అమ్మగా వచ్చిన డబ్బులు 1,50,000 ఇవి కలీం దగ్గర నుంచి 72 బ్యాటరీలు 1,50,000 ఈ సొమ్మును రికవరీ చేయడం జరిగింది.